Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఇది నువ్వు విన్న సమయంలో నీ ఇంట్లో విజయ దేవత నీ వశమవుతుంది, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, ఇది నీ కంటపడింది అంటే తప్పకుండా విను. ఇది విన్నాక నీకు చెప్పే మాట అని నువ్వే ఆనందిస్తావు. కాబట్టి నీ దగ్గరే చెబుతున్నాను. ఇక నుంచి నీ ఇంట్లో విజయం అనేదే ఉంటుంది. విజయం, విజయ దేవత స్థిరంగా నివాసం చేస్తుంది. విజయదేవత నిన్ను ఇష్టపడేలా నువ్వు విజయదేవతకు ఇష్టపడతావు. నువ్వు చేసే ప్రతి పని విజయవంతంగా ముగుస్తుంది. కానీ ఇంట్లోకి రావాలంటే నీకు కొన్ని పరీక్షలు రాబోతున్నాయి. అవును అవును తల్లి, అర్థం కాలేదు కదా, విను. నీకు అర్థమయ్యేలా నీ బాబాని నేను చెబుతాను. పాలను కాచి తోడు పెడితేనే కదా పెరుగవుతుంది. పాలను కష్టపెడితేనే కదా పెరుగుగా మారుతుంది. పెరుగుకి కష్టం ఇస్తేనే కదా వెన్న అవుతుంది. వెన్నని ఎంతో నరకంగా కాచి నెయ్యిగా మారుస్తుంది. పాల కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే వెన్న గొప్పది, వెన్న కంటే నెయ్యి గొప్పది. దీని అర్థమేంటో నీకు తెలుసా తల్లి? ఎంత కష్టం అనుభవిస్తే అంత గొప్ప పేరు, అంత పేరు ప్రఖ్యాతులు వస్తాయని అర్థం. ఇది మనుషుల జీవితాలలో కూడా ఇదే నిజం. కాబట్టి పాలు అనేది ఒక్క రోజులో మాత్రమే ఉపయోగించుకోగలవు. ఒక్కరోజు మాత్రమే అది బాగుంటుంది, తర్వాత పాడైపోతుంది. లేకపోతే అది పాడైన వాటిని నువ్వు వాడుకోలేవు కదా. ఒక్క చుక్క తోడు పెట్టావు అంటే పెరుగుగా మారి రెండు రోజులు కూడా ఉంటుంది. పెరుగుని చిలికితే వెన్న తీస్తే మూడు రోజులు ఉంటుంది. వెన్నని కాచి నెయ్యిగా మారిస్తే ఆ నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా. ఒక్క రోజు పాడే ఒక్క రోజుతో పాడయ్యే పాలని కష్టపెడితే నెయ్యి రూపంలో ఎక్కువ రోజులుగా నీకు అందింది అంటే అది ఎంత కష్టపడి ఉంటుందో తెలుసా? అంత కష్టపడితేనే అంత ఎత్తుకు చేరగలిగింది. నీకు బాధలు కష్టాలు అనే వాటితో కాలిపోతున్నావమ్మా. అప్పుడే నీకు ఆనందం ఎక్కువ రోజులు నిలబడుతుంది అని గుర్తుంచుకో. ఇప్పుడు నీకున్న కష్టాలు బాధల వల్ల నువ్వు ఇప్పుడు ప్రస్తుతం బాధపడవచ్చు, కానీ నీకు జీవితంలో శాశ్వత సంతోషం వస్తుంది. ఈ బాధలకు కష్టాలకు కారణం ఏమిటి అంటే నిన్ను నువ్వు అర్థం చేసుకోవాలి. నీలో ఉన్న ఆత్మధైర్యాన్ని, ఆత్మశక్తిని తెలుసుకోవాలి.
ఎప్పుడు సాధించని విజయం నీ జీవితంలో ఎదుర్కోబోతున్నావని తెలుసుకోవాలి. అయితే భవిష్యత్తులో విజయం సొంతం చేసుకుంటావు అని ఖచ్చితంగా ఆ సొంతం నిరంతరం అవుతుంది అని ఈ సాయిని నేను చెబుతున్నాను. అందుకే నీ ఇంట్లో విజయ దేవత నిరంతరంగా నివసించబోతుంది అని చెప్పాను. కాబట్టి కష్టం మీద కష్టం చూసినప్పుడే, బాధల మీద బాధలు అనుభవించినప్పుడే ఇక నిరంతరమైన సంతోషం పొందగలవు అని నీకు చెబుతున్నాను. అలాగే నీ జీవితం నిర్ణయింపబడింది అని తెలుసుకో. ఉలి దెబ్బలకు తట్టుకుంటేనే కదా రాయి శిల్పంగా మారుతుంది. అంత కష్టం అనుభవిస్తేనే కదా ఆ సుఖం అనేది దొరుకుతుంది. అలాగా కష్టం రాకూడదు అనే దానికంటే కష్టాన్ని తట్టుకోగల శక్తి నువ్వు బాబా అని కోరుకోవటం ఉత్తమం. ఎందుకంటే కష్టం లేని మనిషి ఎవ్వరు ఉండరు. జయం కావాలి అంటే పోటీలో నిలబడాల్సిందే, పోటీని గెలవాల్సిందే. ఏదైనా ఎదుర్కొంటున్నాను అనే ఒక శక్తి నీలో పెంచుకోవాలి. అలా ఆ శక్తి నీలో ఉంటే ఎన్ని కష్టాలు కూడా నీకు కనిపించకుండా పోతాయి. ఓటమి వస్తే అందరూ ఏదో అంటారని ప్రయత్నించకుండా ఉండిపోవద్దు. అది అదే పెద్ద నీకు ఓటమి లెక్క. నిన్ను ఎవరైనా పక్కన పెడితే పెట్టిన చోట నుంచి ఎంతో ఎత్తుకు ఎదుగు. నువ్వు వాళ్ళని పక్కన పెట్టి నీ జీవితాన్ని చూసుకో. విమర్శించే దగ్గర మౌనంగా ఉండు. మాటలకు బదులు ఇవ్వనవసరం లేదు. ఎవరికి కూడా నీ మాటలతో కాకుండా నీ విజయంతో బదులివ్వు. నీ జీవితం వల్ల వాళ్ళకి సమాధానం ఇవ్వు. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు గెలిచిన సమయంలో నిన్ను ఎవరైతే సాధించలేరో వాళ్ళకి నమ్మకం అప్పుడు కలుగుతుంది. నిన్ను తొక్కాలని చూసిన వాళ్ళు, నిన్ను హేళన చేసిన వాళ్ళు నీ పెద్ద గెలుపు చూసి తప్పకుండా ఆశ్చర్యపోతారు. నువ్వేంటో తెలుసుకుంటారు. నువ్వు ఏది అనుకుంటావో అదే నిజం. ఆ దాన్ని గట్టిగా నమ్ము. నిన్ను నువ్వు బలమైన వ్యక్తివి అనుకుంటే బలంగా ఉంటావు. కానీ ఎవరేదైనా సరే నువ్వు తక్కువ, నువ్వు బలహీనం అని చెప్పినప్పుడు దానికి నువ్వు లోనైనప్పుడు బలహీనపడతావు. కాబట్టి అలా కాకుండా నీ మనసులోని బల మన పక్వాన్ని పెంచుకోవాలి. ఏది వచ్చినా సరే దాన్ని స్వీకరించి ఎదుర్కొనే మన పక్వానికి నువ్వు రా వచ్చావు అంటే తప్పకుండా గెలుపు నీ సొంతం అవుతుంది, నీ వెంటనే ఉంటుంది. ఇంతకుముందు ఏం జరిగినా అన్నీ వదిలి ఇక జరగబోయే దాని గురించి ఆలోచించు. ఏం జరిగినా తయారుగా ఉండు. ఇక్కడ తెలివి కంటే కూడా ధైర్యం వల్ల ఎంత పెద్ద కార్యమైనా సరే సాధించవచ్చు. కాబట్టి ఏది వచ్చినా ధైర్యంగా ఉండు బిడ్డ. ఎప్పుడు కూడా నీ సాయి నీతోనే ఉంటాను. నీకు ధైర్యాన్ని నింపడానికి, నీ మనసులో పక్వాన్ని నింపటానికి, అలాగే నిన్ను ఆటుపోటుల నుంచి రక్షించటానికి ప్రతి ఒక్క రోజు నీకు అండగా ఉండి నన్నే నమ్ముకున్న నా భక్తుని నేను కాపాడుకుంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.